మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను గైస్. ఏంటంటే నేను చెప్పాను కదా, వీక్లీ ఒక వీడియో అప్లోడ్ చేస్తే అది వైరల్ అవుతుందని. నేను ఇంకో ఛానల్లో అదే ప్రయోగించాను. అది కూడా 1 మంత్లో 4K, అదే 1 lakh views వచ్చాయి అండ్ 4K watch time వచ్చేసింది. ఆ వీడియో కూడా మీకు మన ఛానల్లో పెడతా, ఒకసారి చూడండి. అండ్ గైస్, మీ వీడియోలో కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వచ్చేస్తుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు కంటెంట్ మీద ఫోకస్ పెట్టాలి గైస్. మీరు కంటెంట్ మీద ఫోకస్ పెడితే ఆటోమేటిక్గా మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది, మీకు మనీ వస్తుంది. కంటెంటే లేకపోతే మనం ఏం చేయలేం గైస్, ఎన్ని చేసినా వేస్ట్. కంటెంట్ ముందు కంటెంట్ మీద ఫోకస్ పెట్టండి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో దాని మీద ఫుల్ డీటెయిల్డ్గా మీకు చిన్న తెలిసిన దాని మీద దిగిపోండి, దాని మీద అలా వీడియోలు చేస్తూ ఉండండి. మీకే అర్థమవుతుంది, దాని గురించి ఇంకా మొత్తం తెలుస్తుంది, నాలెడ్జ్ వస్తుంది. దాని మీద మీరు మాస్టర్ అవుతారు. అప్పుడు అదే కంటెంట్ని మీరు అందరికీ చెప్పుకుంటూ పోండి. Okay, this is my village town. ఎలా ఉంది గైస్? ఇక ఈ ఛానల్కి ఏమైందంటే గైస్, ఈ ఛానల్కి నేను కోరుని గెలుచుకున్నాను, మళ్ళీ రీఅప్లై చేశాను, రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. దానికోసం రీయూజ్డ్ కంటెంట్ ఇప్పుడు నా ఛానల్లో ఉంది. ఈ ఛానల్లో రీయూజ్డ్ కంటెంట్ ఎలా పోగొడతాను అనేది మీకు ఈ వీడియో లైవ్ వీడియో చేశాను కదా, రీయూజ్డ్ కంటెంట్ పోవడానికి రీయూజ్డ్ కంటెంట్ పోతాయి అన్నమాట ఇలా లైవ్ చేస్తే. ఓకే, దీన్ని అప్లై చేసుకోలేక జూలై 15 నేను సేవ్ చేశాను. జూలై 15 నేను రీఅప్లై చేస్తాను. ఇప్పుడు మానిటైజేషన్ ఆన్ అవుతుంది మన ఛానల్లో. ఓకే, ఇంకా మన రెండో ఛానల్ వీడియోస్ అయితే పెడతాను.
Thank you, bye bye. End కరో.